Welcome to Padmaja Reddy Kitchen. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ వంకాయ బజ్జీ. మా నెల్లూరు సైడ్ బాగా ఫేమస్ అండి. ఎలా తయారు చేయాలో చూపిస్తాను రండి. వంకాయ బజ్జీ తయారు చేసే విధానం అండి. ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టాను. ఈ వంకాయ ముక్కలండి ఈ విధంగా కట్ చేసుకుంటామండి బజ్జీకి, హాఫ్లు హాఫ్లుగా. ఇది మూడు వందల గ్రాముల వంకాయలు ఇలా కట్ చేసుకుంటాం బజ్జీ కోసం. ఉప్పులో ముందుగా ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకుంటే కరుణ లేకుండా బాగుంటుంది, కలర్ మారకుండా ఇలా కడిగి పెట్టుకున్నాము. ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిపాయ ఇలా కొంచెం లావు లావు ముక్కలు కట్ చేసాము. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు చీల్చి పెట్టాము. ఒక రెండు పెద్ద టమాటాలండి ఇంతవరకు వేసి పెట్టాము కట్ చేసి. ఇందులో ఇప్పుడు ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, చూడండి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి. వంకాయ బజ్జికి చింతపండు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే తగినంత సాల్ట్. ఇప్పుడు ఈ మొత్తం ప్రాసెస్ అండి, మనం ఇందులో ఆయిల్ వేయలేదండి, మామూలుగానే ఉడకబెట్టేసుకుంటాము. ఇందులో ఒక గ్లాస్ నీళ్లు పోసాను, మూత పెట్టి పెడతాను. ఇప్పుడు ఇది ఉడికిన తర్వాత చూద్దామండి. ఆయిల్ వేయకుండా మామూలుగా నీళ్ళల్లోనే ఉడకబెట్టేస్తామండి ఈ బజ్జిని. చూడండి ఇలా ఇంకొంచెం ఉడకాలండి, ఇంకొంచెం దగ్గరగా రావాలి మనకి బజ్జి కోసం. కొంతసేపు మూత పెట్టి పెడతాను. చూడండి బాగా దగ్గరగా ఉడికిపోయిందండి, ఇంతేను. ఇప్పుడు దించి పెట్టి మనం ముద్దకం, పప్పు గుత్తి అంటారు కదా, మేము ముద్దకం అంటాము. దీంతో స్టవ్ ఆఫ్ చేసేస్తాం. దీంతో బాగా ఈ వంకాయల్ని మెదిపేస్తానండి బాగా ముద్దకంతో. ఇప్పుడు వంకాయ బజ్జి తాళింపు కోసం, అదే తిరగమాత కోసం ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి పాన్లో వేసి పెట్టానండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆవాలు, కొద్దిగా మెంతులు, కొద్దిగా చిటపటలాన్ని ఇచ్చేసి ఇప్పుడు ఇందులో ఒక ఎండుమిర్చి సరిపోద్దండి సింపుల్గా. దానిలో పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, కారం సరిపోద్ది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాము. ఒక రెమ్మ కరివేపాకు, దీన్ని ఒక్కరో వేగనిస్తానండి. కొంచెం వేగనిచ్చి ఇప్పుడు మనం చూడండి దీన్ని బాగా ఎనిపేసుకున్నాం కదా, దీన్ని ఇది వేగిందండి, పోపు వేగింది. దీన్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేస్తామండి.
వంకాయ బజ్జీ చాలా సింపుల్గా తయారు చేసుకుంటామండి. మా నెల్లూరు పక్క బాగా ఫేమస్, ఇష్టంగా తింటాం మేము. అందుకోసం ఒకసారి మీకు ఈ విధంగా తయారు చేసి చూపిద్దామని తీసుకున్నామండి. చూడండి, ఈ వంకాయ బజ్జీని ఇందులో వేసేసాం కదా పోపులో. బాగా అంతేనండి, ఈ తిరగమాతలు వేసేసుకున్న తర్వాత బాగా కొంచెం ఈ ఆయిల్లో బాగా కలిపేసుకున్నామంటే సిమ్లోనే పెట్టి కలిపేసానండి. ఇంతేనండి, మనకి సింపుల్గా ఈజీగా టేస్టీగా చాలా బాగా వస్తుంది ఇది. ఒకసారి టేస్ట్ చూస్తాను. చాలా బాగుందండి, కరెక్ట్గా ఉప్పు సరిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తానండి. వంకాయ బజ్జి రెడీ అయిపోయింది. ఈ వంకాయ బజ్జిని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుందండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.